నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో జాతీయ రక్తదాన దినోత్సవ కార్యక్రమం. గుత్తి పట్టణంలో ఏపీ మోడల్ స్కూల్ నందు రెడ్ ప్లస్ సంస్థ ఆధ్వర్యంలో జాతీయ రక్తదాన దినోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి తహసీల్దార్ ఓబులేసు మరియు జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ హరిప్రసాద్ యాదవ్ పాల్గొన్నారు. రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి మాట్లాడుతూ జాతీయ రక్తదాన దినోత్సవం పురస్కరించుకొని 95 సార్లు రక్తదానం చేసిన డాక్టర్ హరిప్రసాద్ యాదవ్ని ఎంఆర్ఓ ఓబులేసు చేతుల మీదుగా సన్మానించారు. అదేవిధంగా రెడ్ ప్లస్ సంస్థ కార్యదర్శి మాఫిర్ మరియు సభ్యులు నజీర్, సాయిలతో పాటు బీజేపీ పార్టీ జిల్లా కిసాన్ మోర్చా అధ్యక్షుడు ఏపీ పాజిటివ్ రక్తదాత తెగదొడ్డి తిమ్మారెడ్డిని కూడా సన్మానించారు. ఈ కార్యక్రమం అనంతరం డాక్టర్ హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఏపీ మోడల్ స్కూల్ విద్యార్థులకు రక్త గ్రూపు నిర్ధారణ పరీక్షలు కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ ఉషా మరియు ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పటికి దాదాపు 95 సార్లు ఈయన స్వచ్ఛందంగా రక్తదానం చేశాడు. ఇలాంటి వాళ్ళని మీ అందరూ కూడా స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా మా ఈ యొక్క సంస్థ అనేది స్వచ్ఛందంగా 2015 సెప్టెంబర్ 2 2002వ తారీఖున ఈరోజు ఈ సంస్థను స్థాపించాము. ఈ సంస్థ స్థాపించి ఇప్పటి వరకు దాదాపు 7,000 మందికి పైగా ఉచితంగా రక్తం ఇప్పించాము మా సంస్థ ద్వారా. భవిష్యత్తులో మా సంస్థ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాము. అదేవిధంగా మీకు ఒక రెండు ప్రశ్నలు అడగాలనుకుంటున్నానమ్మా, చెప్తారా సమాధానము? సమాధానం చెప్తారమ్మా? మామూలుగా మీకు పెన్ను పెన్సిల్ కావాలంటే ఎక్కడ దొరుకుతుందమ్మా? షాప్లో దొరుకుతుంది కదా. ఏదైనా కిరాణా ఐటమ్స్ కావాలంటే ఎక్కడ దొరుకుతాయి? షాప్లో దొరుకుతాయి కదా. రక్తం ఎక్కడ దొరుకుతుందా? రక్తం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? బ్లడ్ బ్యాంక్ ఎక్కడి నుంచి వస్తుంది? మన నుంచి వస్తుంది. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి అమ్మా, ఎవరైతే 18 సంవత్సరాలు దాటిన తర్వాత మా పురుషులు కానీ మహిళలు కానీ ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరు 45 కేజీలు బరువు ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా స్వచ్ఛందంగా ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వచ్చుమా. మేము కూడా ఒకప్పుడు గతంలో బ్లడ్ ఇవ్వాలంటే చాలా భయపడేవాళ్ళం. కాబట్టి మాలాంటి ఇక్కడ ఇప్పుడు మేము ఎలా వచ్చామో స్కూల్లో మేము చదివేటప్పుడు కూడా అలాంటి వాళ్ళు మాకు అవేర్నెస్ చెప్పడం వల్ల ఇలాంటి ఇన్స్పిరేషన్ తీసుకొని మేము ఒక సంస్థను స్థాపించి ఈ సంస్థ ద్వారా కొన్ని వేల ప్రాణాలు కాపాడాము. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, బాగా చదువుకోవాలి, మీ పాఠశాలకు మరియు మీ తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చి 10 మందికి సేవ చేసే ఆలోచన మీలో కూడా రావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. సమయం తక్కువ ఉండడం వల్ల చాలా తక్కువ మాట్లాడుతున్నాను. అదేవిధంగా నాతో పాటు నా మిత్రుడు ఉన్నాడు ఇక్కడ, నాతో పాటు 20 సార్లు బ్లడ్ ఇచ్చాడు. మా సోదరుడు ఉన్నాడు కుమారెడ్డి సార్ గారు, చాలా యాక్టివ్గా ఉంటాడు. అదేవిధంగా రాజకీయంగా కూడా మంచి భవిష్యత్తులో ఆయన ముందుకు రావాలని చెప్పి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. తర్వాత మన నజీర్ భాయ్ గారు ఒకసారి నిలబడండి. ఈయన వచ్చేసి ఒక ఆటో నడుపుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ గర్భిణీ స్త్రీల కోసం ఉచిత ఆటో 24/7 ఆటో నడుపుకుంటూ తన జీవనాన్ని సాగించుకుంటూ ప్రజలకు ఏదో సేవ చేయాలనే ఆలోచనతోనే ఒక గర్భిణీ స్త్రీలకు ఉచిత ఆటో అనేసి ఆటో కూడా పెట్టాడు ఆయన. ఇలాంటి వాళ్ళని కూడా మన ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. దాదాపు ఇప్పుడు కూడా ఆయన ఈ ఉచిత ఆటో పెట్టి కూడా సంవత్సరం అయింది. కాబట్టి ఇలాంటి వాళ్ళని కూడా మన ఆదర్శంగా తీసుకోవాలి. తర్వాత మా టీం సభ్యుడు సాయి ఉన్నాడు, ఇప్పుడు కూడా 20 సార్లు పైన రక్తం ఇచ్చాడు. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా అలా చేయండి ఏదన్నాను. తర్వాత వచ్చేసి చదువుతో పాటు సేవ మార్గంలో కూడా వెళ్ళాలని చెప్పి సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.